హాయ్ అండి, Telugu kathala prapanchamku స్వాగతం. ఇవాళ బాలమిత్ర తెలుగు కథల సంచిక నుంచి ప్రశంసించండి అనే మరో కథను వినేద్దామండి. ఒకచోట సర్కస్ జోరుగా హుషారుగా సాగుతోంది. వందల మంది చూస్తున్నారు. ఆ సర్కస్లో ఒక భాగం ఏమిటంటే, ఒక కుర్రాడు ఒక ఇనుప వలయాకారంలోంచి బయటకు రావటం ప్రేక్షకులు రెప్పవాల్చకుండా చూస్తున్నారు. మొదట్లో ఒక చిన్న వృత్తాకారం, డప్పులు వాయిస్తున్నారు. ఒకటే ఘోష, చప్పట్లు మారుమోగుతున్నాయి. కుర్రవాడు ఆ వలయాకారంలోంచి విజయవంతంగా బయటకు వచ్చాడు. ఆ తరువాత మొదటి దానికన్నా ఒక చిన్న వలయాకారం. ప్రేక్షకులంతా ఆ వలయాకారం మీద దృష్టి కేంద్రీకరించారు. వాయిద్యాలు వాయిస్తున్నారు. ఈ చిన్న వలయాకారంలోంచి ఆ కుర్రాడు ఎట్లా దూరి బయటకు వస్తాడా అనేది అందరి ప్రశ్న. వారి ప్రశ్న ఎంతసేపో సాగవచ్చేమో గాని ఆ కుర్రవాడు క్షణాల్లో అందులోంచి బయటకు వచ్చేశాడు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు మరింత చిన్న వలయాకారం అక్కడ వేదిక పైన అమర్చారు. దాన్ని సర్కస్ నిర్వాహకుడు ప్రేక్షకులకు చూపించాడు. అందరిలోనూ మళ్లీ మరో ప్రశ్న, మొదటి రెండిటికన్నా మరింత చిన్న వలయాకారంలో ఈసారి కుర్రాడెట్లా ప్రవేశిస్తాడా అని ఒకరినొకరు ప్రశ్నించుకుంటున్నారు. వాయిద్యాల ఘోష, సర్కస్ యజమాని గొంతు పెంచి మాటలు చెప్పేస్తూ ఉన్నాడు. ఎవరూ రెప్పవాల్చడం లేదు. చప్పట్లు చరిచారు. ఆ కుర్రవాడు ఎంతో సునాయాసంగా ఆ వలయాకారంలోంచి దిగ్విజయంగా బయటకు వచ్చేశాడు. ఈ సర్కస్ను చూస్తున్న వారిలో ఒకడు ఆఖరి వరుసలో కూర్చున్నాడు. అతను ఎవరంటే ఒక దొంగ. కుర్రాడి అద్భుతాలు చూసిన దొంగలో ఒక ఆలోచన, వాణ్ణి తాను వినియోగించుకుంటే డబ్బులు బాగానే గడించవచ్చు కదా అనుకున్నాడు. అటువంటి కుర్రవాడు ఇంతకాలం తనకు కనిపించలేదనుకున్నాడు. ఇంతలో సర్కస్ ముగిసింది. ఆ దొంగ కుర్రాడి వద్దకు వెళ్ళి అవి ఇవి మాట్లాడాడు. వీరి మధ్య మరొక వ్యక్తి కూడా ఉన్నాడు. ముగ్గురూ కలిసి ఒక టీ కొట్లో కూర్చున్నారు. అక్కడ కాసేపు మాట్లాడుకున్నారు. అక్కడి నుంచి ఒక పెద్ద భవంతికి వెళ్లారు. అక్కడ పెరట్లో ఉన్న ఒక కిటికీ చూపించారు. ఆ కిటికీలోంచి నువ్వు లోపలికి వెళ్ళాలి, వెళ్ళగలవు, నీకు చేతనవును. అలా లోపలికి వెళ్ళిన తర్వాత గడియ తీయాలి. ఆ తర్వాత మేమిద్దరం లోపలికి వచ్చి మిగిలిన పనులు మేం చేస్తాం, నువ్వు చూస్తూ ఉండు అని చెప్పారు. వాళ్ళు చెప్పినట్లే ఆ కుర్రాడు కిటికీ వంక చూశాడు. ఆలోచించాడు. ఏమిటి ఏదో ఆలోచిస్తున్నావు? సర్కస్ వేదిక పైన నువ్వు చిన్న చిన్న వలయాకారాల్లోంచి దూరి బయటకొచ్చావు, ఇక్కడేంటి ఆలోచిస్తున్నావు అని ప్రశ్నించారు. అప్పుడు ఆ కుర్రవాడు, సర్కస్లో చేసింది నిజమే, కాదనటం లేదు. కానీ దానికి నా ఒక్క సామర్థ్యమే చాలదు. మరికొన్ని కారణాలు తోడయ్యాయి. అక్కడికి వచ్చే ప్రేక్షకుల చప్పట్లు, వాయిద్యాలు, యజమాని మాటలు, వీటన్నిటి సహకారంతోనే నేను చిన్న చిన్న వలయాకారాల్లోంచి బయటకు రాగలిగాను. కనుక ఇప్పుడు నేను ఈ కిటికీలో దూరాలంటే మీరు వందల మందిని ఇక్కడికి తీసుకురండి, వాళ్ళతో చప్పట్లు కొట్టించండి, వాయిద్యాలు ఏర్పాటు చేయండి, ఉత్తేజపరిచే నాలుగు మాటలు చెప్పండి. అప్పుడు మీరు ఆశించినట్లే కిటికీలోంచి దూరతాను అని అన్నాడు. ఆ మాటలన్నీ విన్న దొంగలిద్దరూ నిశ్చేష్టులయ్యారు. ఇది చెప్పుకోవడానికి విచిత్రంగా ఉందే కదా, కానీ మనకు నిజం తెలుస్తుంది. అదేంటంటే ఒకరి ప్రతిభ బయటకు రావాలి అంటే ఉత్సాహపూరితమైన మాటలు అవసరం. అది మనం అర్థం చేసుకుంటే మనం ఎంతో ఉత్సాహంగా ఉండవచ్చు. అందరికీ అవసరం ఉత్సాహపూరిత, ఉత్తేజపూరిత మాటలు. అందుకే అంటారు పెద్దలు, అనుభవజ్ఞులు, ఎవరైనా సరే మంచి పనులు చేయించేటప్పుడు మనసారా ప్రశంసించాలని, ఉత్తేజపరచాలని, ఉత్సాహపరచాలని. తల్లిదండ్రులకైతే తమ పిల్లల్ని ప్రశంసించటం తెలియాలి. మిత్రుల మధ్య ఒక మంచి పని జరిగితే ఆ పని చేసిన వ్యక్తిని పొగడటం తెలియాలి. ఆ పొగడ్త మంచిగా ఉండాలి. ఇలా ఒకరి మధ్య ఒకరికి సంబంధం గట్టిపడుతుంది. ఎదుటివారి ప్రశంసల వల్ల నేను చెయ్యగలను అనే ధైర్యం, ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ఎవరైనా ఒక మంచి పనిని చేసినప్పుడు వారిని వెన్నుతట్టి ప్రశంసించడం అవసరం. అయితే మంచి పని చేసిన వ్యక్తి ఆ ప్రశంసలతో మితిమీరిన ఆత్మవిశ్వాసంతో ఉండకూడదు. ఎప్పటికైనా ఎదిగే కొద్దీ ఒదిగి ఉండటం ముఖ్యం. ఎక్కడైనా అతి అనేది దెబ్బతీస్తుందని తెలుస్తోంది. ఇంతటితో కథ కంచికి, మనం ఇంటికి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఉంటానండి. Bye bye.